హలో అందరికీ, నేను మీ Praneetha. Welcome to Praneetha's kitchen. ఈరోజు సండే స్పెషల్గా అయితే వెజిటేబుల్ రైస్ వేసాము. చాలా చాలా టేస్టీగా వచ్చింది. సో ఇది ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను రండి. సో దీనికైతే ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం ఫస్ట్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక పావు రెండు పావుల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి బగారా దినుసులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సో దాంట్లోకి సరిపడా మీకు ఏమేం వెజిటేబుల్స్ కావాలో అన్నీ వేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్ వేసి ఫ్రై చేసుకున్నా. దాని తర్వాత వెజిటేబుల్స్ వచ్చేసి beans, next carrot, tomato, next వచ్చేసి ఇవి మంచిగా గోలిన తర్వాత ఆలు. సో ఇవి కాస్త కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ వంకాయ. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనము సాల్ట్ వేసుకోవాలి. సో సాల్ట్ వేసుకుంటే ఇంకా మనకి పర్ఫెక్ట్గా కూడా మగ్గిపోతుంది. అండ్ దీంట్లోకి ఇంకా మనం పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర ఆకు, కొంచెం కరివేపాకు కూడా వేసి మంచిగా గోలించుకోవాలి. సో చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది. At the same time taste కూడా చాలా టేస్టీగా ఉండే. దీంట్లోకి కొంచెం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇట్లా అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచి వేసుకుంటే కూడా చాలా టేస్ట్ వస్తుంది దీనికైతే. సో మీకు ఎప్పుడు బోర్ కొట్టినప్పుడు కొంచెం స్పెషల్గా తినాలనుకుంటే సో ఇలా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో దీంట్లో అయితే ఫుడ్ కలర్ వేసుకోకండి, పసుపు వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే లిటిల్ బిట్ కొంచెము కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనము రైస్కి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. వన్ కప్పు రైస్ తీసుకుంటే one and half cup water వేయాలి. సో వేసిన తర్వాత ఇట్లా ఎసరు రావాలి. ఎసరు వచ్చిన తర్వాత మనం రైస్ రైస్ వేసుకున్న తర్వాత సో మంచిగా కలిపి ఒక పది నిమిషాల వరకు మనం మూత పెట్టి ఉంచాలి. సో ఆ టెన్ మినిట్స్లో మనకి మ్యాక్సిమం హాఫ్ కంటే ఎక్కువనే కుక్ అయిపోతుంది. సో టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి రైస్ అయితే ఇలా అవుతుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మరొక్కసారి కలుపుకొని మూత పెట్టేసి మనము ఇంకొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉంచితే ఆల్మోస్ట్ ఇంకా మనకి రెడీ అయిపోతుంది వెజిటెబుల్ రైస్ అయితే. సో చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత మాత్రం మనకి ఇలా అయిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఫ్లేవర్, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. సో దీనికి మనం ఏ కర్రీ తిన్నా బాగుంటుంది. మేమైతే పప్పుచారు చేసుకున్నాము. మీరు ఏదైనా మసాలా కర్రీ చేసుకున్నా కానీ, లేకపోతే paneer curry, so chicken curry ఏదైనా బాగానే ఉంటుంది. పప్పుచారు అయితే ఇంకా అల్టిమేట్. ఫుల్ వీడియో మీరు చూడొచ్చు.